11వ జన్మ నుంచి సాధువుగా ఉన్నాను అనేసి అన్నారు. కొన్నేళ్ల నుంచి కూడా సాధువుగానే చేస్తున్నారు కదా. సో మీ పరంగా నిజమైన శివభక్తుడు ఎట్లా ఉండాలంటారు? అంటే రోజు పూజ చేస్తేనే శివభక్తుడా? పూజ చేయని వాళ్ళు భక్తులు కారా? నైవేద్యం పెడితేనే భక్తుడా? అసలు దేవుణ్ణి పట్టించుకోకపోతే భక్తి లేనట్ట?
సత్యనారాయణ వ్రతం ఆ వ్రతం యొక్క అర్థం ఏంటంటే సత్యనారాయణ వ్రతం.
చేస్తా.
సత్యం అంటే అబద్ధం ఆడకూడదు, నోటి ద్వారా సత్యం పలకాలి. ఓపిక అయితేనేమో వ్రతం చేయించు, నీకు కలిగినంతలో ఇంట్లో 10 మందిని పిలిచి అన్నం పెట్టడము, పసుబొట్టు ఇవ్వడము, ప్రసాదం పంచడము. లేని సమక్షంలో ప్రసాదం తినేరా. కథ విను, నువ్వు చేయించలేకపోతే, కథ వినలేని ఓపిక లేకపోతే ప్రసాదం అన్న స్వీకరించు. ఈ మూడే యాక్చువల్ రూల్స్ కదా. పూజిస్తే ప్రతిఫలాన్ని, పవిత్రతని, ముందు ముందు భవిష్యత్తు ప్రణాళికలకి బాగుపడే మార్గం ఇస్తాడు. పూజించకపోయినా ముందు ముందు భావితరాలు బాగుపడే మార్గాలను ఇస్తాడు. ఇటు ముళ్ళుంటాయి, ఇటు వచ్చేసి పువ్వులు, మంచి జీవితం, లక్ష్యం, ఐఏఎస్, ఇంకా కొన్ని ఆఫీసర్లు సెటిల్డ్. ఇటు అదే మీరు అనుకున్నట్టుగా స్థితి, గతి, పరిస్థితి, అప్పులోడు వచ్చి నెత్తి మీద ముటకాయ కొట్టడు, ఇవన్నీ ఇక్కడే నువ్వు చేసుకుంది. ఇక్కడ ఇదే పుణ్యం, ఇదే విషయం. ఆయన నిర్ణయించింది స్థితి అమ్మ ఇది. ఈ వేల పోవాలా, ఈ వేల పోవాలా అని అంటే ఈ 2 వేలు కలపాలి అని తండ్రి ఆలోచన. ఇటు చెడు ఉండకూడదు, ఇటు మంచి ఉండకూడదు, రెండూ కలిసిపోయి మార్గం ఉండాలి. ఇదే కదా శాస్త్రం. అంటే మంచి ఉండాలి అనేది ఎందుకు అంటున్నారు, వివరణ ఎందుకు అంటున్నారు, ధర్మం ఎందుకు గెలవాలంటున్నారు అంటే మనం బాగుండాలి, మనతో పాటు అందరూ బాగుండాలి అనుకున్న వాడే గెలిచాడు. ఈ జన్మ కాకపోయినా వచ్చే జన్మలైనా నేనే బాగుండాలనుకున్న ప్రతి ఒక్కడు గెలిచాడు మళ్ళీ. కానీ మరో జన్మ ఓడిపోయారు. మీకు తెలుసా, కొందరు కుటుంబాల్లో అమ్మ పిల్లల్ని చూస్తే ఏ పాపం చేశారో, పాపం అంత బాధ పెడుతున్నాడు వాడు, వాళ్ళకు కొడుతున్నాడంట, గుద్దుతున్నాడంట వాళ్ళ అమ్మని, రాత్రి తాగొచ్చి వీడు అరుస్తున్నాడంట, ఆ అమ్మ బాధ తట్టుకోలేకపోతున్నాం, తండ్రి పోతే తండ్రిని కొడుతున్నాడంట, చేసుకున్నాడు ఇద్దరు ముగ్గురిని కన్నాడు, ఆ పిల్లలని బతుకు నాశనం పట్టించేశాడు. వీళ్ళంతా ఎవరు తల్లి మరి? మీలే వీరు అడిగిన ప్రశ్న జవాబులు. దేవుడు ఉన్నాడు అని రుజువు చేయకపోతే ఆయన ఉన్నాడని రుజువు చూపిస్తాడు. అలాంటప్పుడు పాప ప్రాయశ్చిత్తం కోసం పుడతారు తల్లి. దేవుడు ఉన్నాడంతే, ఎక్కడున్నాడు, ఎలా ఉన్నాడు చూయించండి అనే వ్యక్తులకు నేను సమాధానం చెప్పలేను. నేను ఒకటే విషయం చెప్తా, దేవుడు లేకపోతే నీ తల్లి గర్భం అబద్ధం, దేవుడు లేకపోతే నా స్త్రీ అబద్ధం, దేవుడు లేకపోతే ఈ మానవ శరీరం అబద్ధం, దేవుడు లేకపోతే మనం పట్టలేని గాలి వల్ల ఎలా బతుకుతున్నాం? చూసామా గాలిని? వండుకొని తింటున్నాముగా, అది నీదా? ఎవరు సొత్తు అది? ఆకాశం ఎవరు సొత్తు? ఈ భూమి ఎవరు సొత్తు? నీళ్ళు ఎవరు సొత్తు? ఇవన్నీ ఉన్నప్పుడు మరి ఆయన లేడా? సృష్టి ఇంత బలంగా నిన్ను కాపాడుతుంది, నువ్వేం చేయట్లేదు అక్కడ వచ్చి మళ్ళీ. మరి సృష్టికర్త నిన్నేమేం చేయగలడు కదా. దేవుడు లేడు, దేవుడు ఉన్నాడని చూయించు అని అంటున్నారు కదా. దేవుడిని చూయించడం అవసరమే లేదు, నిన్ను నువ్వు మనసు లోపటి ద్వారా చూసుకో, కనబడతాడు దేవుడు.
నిన్ను నమ్మిన వాళ్ళు, వేద మంత్రాలు, పండితులు, పురోహితులు, పురాణాలు, ఆ గ్రంథాలు ఊరికే రాసేసారా? వచ్చేసాయా? ఓపెన్ ఛాలెంజ్ ఒక మాట చెప్పుకోవచ్చు మనం. హిందూ సంప్రదాయంలో పెళ్ళికి ఎందుకు ఆ విలువ తెలుసా అమ్మ? దేవుళ్ళే వచ్చి ఉంటారంట అని. వేరే సంప్రదాయంలో కూడా పెళ్ళి షూ వేసుకోకుండా ఉంటారు, పవిత్రంగా ఉంటారు అక్కడ. మన దాంట్లో అందరూ ఇప్పుడు అడ్వాన్స్ అయ్యారు. కానీ పెళ్లి పందిరిలో వేరే మతస్థులు మార్చుకున్నా, మన మతస్థులు మార్చుకున్నా, ఏ మతస్థులు మార్చుకున్నా ఆ జంట పవిత్రమైనదా కాదా? మతం వేరేదే మనది, మన మతం వేరు, మన కులం వేరు. కానీ ఆ జంట పవిత్రం అనేది దేవుడు చేస్తాడు ఇవన్నీ అని చెప్తారు కదా. మరి వాళ్ళిద్దరూ ఏ వంశంలో ఉన్నా, ఏ కులంలో ఉన్నా, ఏ జాతిలో ఉన్నా కూడా పవిత్రం అని చెప్పేసి దేవాది దేవుడు నిర్ణయిస్తే ఇద్దరు కలిశారు అని చెప్పి అన్ని మతస్థులు అంటారు కదా. మరి అలాంటప్పుడు ఇక్కడ నేను కూర్చొని అమెరికాలో ఉన్న అమ్మాయిని ఎందుకు పెళ్లి చేసుకోకూడదు? మీరు అన్నట్టుగా చేసుకోవచ్చు కదా, నాకు నచ్చిన అమ్మాయిని చేసుకోవచ్చు కదమ్మా. కానీ అలా ఎందుకు చేసుకోవాలని తెలుసా? నువ్వు కళ్ళతో మాత్రమే చూసావు, మనస్సాక్షితో పరమాత్ముడు చూసి ఆత్మల్ని పుట్టిస్తాడు. ఆ ఆత్మ నువ్వు అన్నట్టుగా పురాణాపుల్లో ఉంది కదమ్మా మూసీ నది, అందులో ఉన్న అమ్మాయి కూడా వజ్రమే. అది మన శాస్త్రం. ప్రేమలు శరీరాలతో కావు తల్లి, పెళ్ళిళ్ళు శరీరాలతో కావు, ఆత్మలతో అంతరాత్మలతో అవుతాయి. వాళ్ళు వాళ్ళ జన్మ జన్మని సార్థకం చేసుకోవడానికి పుట్టించుకొని మంచి పనులు చేసుకొని వస్తారు. ఇప్పుడు ఎంత అంతరార్థం ఏమన్నా చెప్పండి మీరు అన్నట్టుగా. భక్తిని పూజించాలా, ఈయన మంచోడా ఆయన చెడ్డోడా అని కాదు. ఆయన నిన్ను పుట్టించిండే మంచిగా, నన్ను పూజించు అని అనలేడు అక్కడా కూడా దేవుడు. ఆయన నన్ను గుర్తించమని కూడా అనలేడు. ఆయన అన్నది ఒకే ఒక్కటి, నిన్ను నీవు గమనించు, నిన్ను నువ్వు గుర్తించు. అంటే ఏమిటి? నువ్వు చేసేటప్పుడు నీ మనసు సిక్స్త్ సెన్స్ కొట్టుకుంటుందా? Is it right or is it wrong or something else it is going behind the scene అని ఉంటుందా? నేను అన్నం పెట్టాను మీకు, ఆశించి పెడుతున్నానా ఆశించి పెట్టలేదా, నా మనసుకైతే సిక్స్త్ సెన్స్ కొడుతుంది కదా. అలాగే మీరు నాకు అన్నం పెట్టారనుకోండి, మీరు స్వార్థంతో పెడుతున్నారా లేకపోతే నిజంగా నా మీద భక్తితో పెడుతున్నా, ఆకలి చూసి పెడుతున్నారని తెలుస్తుంది కదా. దాన్ని రుజువు చేయంటున్నాడు ఆయన. ఆ సిక్స్త్ సెన్స్ని, నీ మనస్సాక్షిని రుజువు చేయంటుండు పవిత్రంగా. అదొకటే చేయమంటుడు తల్లి ఆయన. ఆ మనస్సాక్షిని రుజువు చేయలేని నీవు ఖచ్చితంగా మహాముఖంటిని కాదు, దేవాది దేవతలని ఖచ్చితంగా అపవిత్రమే చేస్తావు. మనస్సాక్షిని గెలిచిన ప్రతి ఒక్కళ్ళు ఈరోజు గురువులయ్యారు. మనస్సాక్షిని గెలిచిన ప్రతి కుటుంబం ఈరోజు దీపంతో వెలుగుతుంది. మనస్సాక్షితో గెలిచిన ప్రతి ఇంట్లో ఆ మామిడి పండు తీయగా ఉంటుంది. మనస్సాక్షితో గెలిచిన ప్రతి ఇల్లు బామ్మ వంట చాలా కమ్మగా ఉంటుందమ్మా. మనస్సాక్షితో గెలిచిన ప్రతి ఇంట్లో కుక్క కూడా భైరవుడిలాగా కనబడతాడు. మనస్సాక్షి లేని నీవు అద్దాల మేడలో ఉండి మాత్రలు వేసుకొని నిద్రపోతే కూడా వస్తలేదు నిద్ర. మనస్సాక్షి ముఖ్యమైన తల్లి. ఇటు దేవుడు ఉన్నాడా ఇటు దయ్యాడు ఉన్నాడా అంటే దేవుడు ఇటు లేడు ఇటు లేడు. దేవుడు ఇలా పెట్టి ఇలా చూస్తే ఇక్కడ ఇది లేనిది నీ నాలుగేళ్ళు పనిచేయవు. ఇలా గమనించండి, ఇలా పెట్టినప్పుడు ఈ రెండేళ్ళు లేనిది ఈ నాలుగేళ్ళు పనిచేయవు.
ఇక్కడ ఇలా పెట్టినప్పుడు నిన్ను పూజించమన్నాడు మనస్సాక్షిని. నిన్ను అంటే మళ్ళీ నేను వెంకటేశ్వర స్వామి లాగాడు నన్ను అది కాదు, మళ్ళీ మనస్సాక్షి, ఇంటర్నల్ సోల్. మనస్సాక్షిని గెలవాలంటే అమ్మా శరీరం సరిపోదు తల్లి, ఎన్నో అవసరం. బిడ్డ, పిల్లలు, అమ్మ, సంసారం, ఎన్ని పుణ్యాలమ్మా. కొన్ని కుటుంబాలు ఉంటాయి అరుగు మీదే పడుకుంటే ఎంత కమ్మగా నిద్ర వస్తుందమ్మా. పుణ్యం కొద్దీ అరుగమ్మా అది. ఎంతమంది పుణ్యం చేస్తే కట్టిండొచ్చు అది, ఎంత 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 పవిత్రంగా కట్టిండవచ్చు అది. కొన్ని ఉంటాయి కదా తల్లి. మరి కడపలో లేని సుఖం కాశీలో ఉందంటారా? నీ ఇంట్లోనే ఉంది కదా సుఖం. మరి నీ ఇంట్లో లేని పరమాత్ముడు కాశీలో ఉన్నారంటారా? అవునా కదా? కాశీలో ఎవరున్నారు తెలుసా అమ్మా? పవిత్రత ఆ యొక్క కట్టిన స్థలంకు ఉంది. మీ ఇంట్లో కూడా శివుడు ఉన్నాడుగా, మీ వీధిలో కూడా ఉన్నాడుగా వెంకటేశ్వర స్వామి. తిరుపతి కొండ మీదే ఉన్నాడా? కొండ చరిత్ర, కొండని ఒక పవిత్రమైన వ్యక్తి కట్టాడు కదా, మనం కూడా పాలు పంచుకోవాలి పోయి, అంతే తల్లి. అది ఇలా భుజం ఎత్తుతాం మనం పల్లకి, అంత మాత్రాన దేవుణ్ణి మోసినట్ట తల్లి? ఒక భాగం అంతే కదా. ఈడేమైంది తెలుసా, అందరు పల్లకి ఎక్కుతున్నారు, మోసేవాళ్ళు లేడు. మరి మోయకపోతే పల్లకి విలువ ఎలా తెలుస్తుంది తల్లి? దేవుడు ఏమిచ్చాడు? నీ కర్మని, నీ కష్టాన్ని, ఇష్టాన్ని, నష్టాన్ని, దుఃఖాన్ని, నీ యొక్క మహాసముద్రమైన సంసార సాగరాన్ని ఇహలోక పరలోకములో సౌభాగ్యవతిని గౌరవించు. అక్కడి నుంచి నిన్ను నువ్వు గౌరవించు. నీ పిల్లల పవిత్రముగా పుడితే సమాజంలో నీ ఇల్లు గెలిస్తే, నీ ఇల్లు నుంచి సంసారం, సంసారం నుంచి సమాజం, సమాజం నుంచి రాష్ట్రం, రాష్ట్రం నుంచి దేశం, దేశం నుంచి ప్రపంచం. ఇదే కదా అబ్రబ్రహ్మలోకం. మరి నీ దగ్గర సమస్య పెట్టుకొని దేవుడా అంటే అయిపోతుందా తల్లి?